Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 24వ భాగాన్ని వినేద్దాం. శ్రీ చీర కట్టుకుని బయటకు వస్తుంది. రుద్ర బెడ్ మీద ముడుచుకుని పడుకుని ఉండడం చూసి దగ్గరికి వెళ్తుంది. శ్రీ నవ్వుతూ, ఏంటి సార్ దెబ్బ గట్టిగా తగిలిందా? మరి నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది, ఇక మీదట జాగ్రత్తగా ఉండండి అని తల తుడుచుకుంటూ ఉంటుంది. రుద్ర సడన్గా లేచి కూర్చుంటాడు. రుద్ర అలా లేవడంతో శ్రీ భయపడి రుద్రాన్ని చూస్తుంది. రుద్ర శ్రీని చూసి, ఏంటమ్మా భయపడ్డావా, నాతో పెట్టుకోకు అని నవ్వుతాడు. శ్రీ కోపంగా బొంగుమూతి పెట్టుకుని మొహం పక్కకు తిప్పుతుంది. రుద్ర పైకి లేచి శ్రీని అద్దం ముందర కూర్చోబెడతాడు. శ్రీ మాట్లాడుతూ ఉంటే ష్ అంటాడు. శ్రీ సైలెంట్గా కూర్చుంటుంది. రుద్ర తన తెచ్చిన నగలు పెట్టుకోమని శ్రీకిస్తాడు. నాకు వద్దు సార్, నేను వేసుకోను అని ఆ నగలు పక్కన పెట్టి లేవబోతుంది. రుద్ర శ్రీని లేవనివ్వకుండా గట్టిగా పట్టుకుని కూర్చోబెడతాడు. శ్రీ మాట్లాడలోపే రుద్ర కోపంగా చూసి, నీకు చెప్పాను కదా, నేను చెప్పింది నీకు ఇష్టమున్నా లేకున్నా నువ్వు చేయాలి, లేకపోతే ఇలాగే ఉంటుంది అని ఆ నగలు తీసుకుని శ్రీకి పెడుతూ ఉంటాడు. రుద్ర కోపం చూసి శ్రీ సైలెంట్ అయిపోతుంది. రుద్రాని శ్రీకి జడవేసి పూలు పెడతాడు. తర్వాత కమ్మలు, మెడలో నగలు, చేతులకి గాజులు, నడుంకి వడ్డాణం పెట్టి కాళ్ళకి గజ్జలు వేయడానికి శ్రీ కాలు పట్టుకుంటాడు. శ్రీ వెంటనే కాలు వెనక్కి తీసుకుని కంగారుగా, ఏంటిది, మీరు నా కాలు పట్టుకోవడం ఏంటి అని అంటుంది. రుద్ర మళ్ళీ శ్రీ కాలు తీసుకుని, ఏయ్ ఎందుకు పట్టుకోకూడదు, నువ్వు నా భార్యవి అంటే నాలో సగానివి, నీలో అణువణువు ఇప్పుడు నాకు సొంతం, అలాంటిది నీ కాలు పట్టుకుంటే తప్పేంటి అని గజ్జలు వేసి శ్రీని చూస్తాడు. శ్రీ కన్నార్పకుండా రుద్రాని చూస్తూ ఉంటుంది. రుద్ర నవ్వి కన్ను కొడతాడు. ఆమె తేరుకొని మొహం పక్కకు తిప్పుకుంటుంది. రుద్ర శ్రీకి బొట్టు పెడతాడు. తర్వాత కుంకుమ తీసుకుని శ్రీ నుదుటి మీద పెడతాడు. శ్రీ కళ్ళు మూసుకుంటుంది, కానీ కళ్ళలో నుంచి వచ్చే కన్నీరుని మాత్రం ఆపలేకపోతుంది. రుద్ర శ్రీ కన్నీళ్లు చూసి వెంటనే హగ్ చేసుకుని, చూడు టీకే, గుండెల్లో బాధ ఉంటే దాన్ని అణుచుకుని పైకి ఏమీ లేనట్టు నవ్వడం చాలా కష్టం. ఆ బాధ బయటికి వెళ్లే వరకు తనివి తీరా ఏడ్చుమా అని అంటాడు. శ్రీకి రుద్ర అంత ప్రేమగా చెప్పేసరికి తన బాధని ఇంకా ఓర్చుకోలేక రుద్రాన్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది. రుద్ర శ్రీ వెన్ను నిమురుతాడు. శ్రీ చాలాసేపు అలాగే ఉండి తన మనసులో ఉన్న బాధంతా వెళ్ళిపోయే వరకు ఏడ్చి రుద్రాన్ని వదిలి దూరం జరుగుతుంది. రుద్ర శ్రీ మొహాన్ని చేతిలోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి శ్రీని చూస్తాడు. శ్రీ కళ్ళు మూసుకుని ఉంటుంది. రుద్ర శ్రీ చేయి పట్టుకుంటాడు. ఆమె రుద్రాన్ని చూస్తుంది. రుద్ర శ్రీని బయటికి తీసుకొచ్చి భూపతి గారిని చూసి వెళ్ళొస్తాం డాడ్ అని చెప్పి శ్రీని కారులో కూర్చోబెట్టుకుని కార్ని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తాడు. శ్రీకి ఆ వేగం చూసి భయమేసి రుద్రతో కాస్త మెల్లగా పోనిస్తారా అంటుంది. రుద్ర కోపంగా శ్రీని చూస్తాడు. శ్రీ ఆ చూపుకి భయపడి సైలెంట్ అయిపోతుంది. రుద్ర కార్ని ఎయిర్పోర్ట్ ముందు ఆపుతాడు. శ్రీ భయంగానే రుద్రాని చూస్తూ ఉంది. రుద్ర కోపంగా దిగు అంటాడు. శ్రీ కారు దిగుతుంది. రుద్ర కారు దిగి శ్రీ చేయి పట్టుకుని ఎయిర్పోర్ట్లోనికి తీసుకెళ్తాడు. ఒక అతను వీళ్ళ దగ్గరకు వచ్చి విష్ చేసి వినయంగా, మీ ఫ్లైట్ సిద్ధంగా ఉంది సార్ అని అంటాడు. రుద్ర గంభీరంగా, మీరేం చేస్తారో నాకు తెలీదు, ఇంకో 2 అవర్స్లో నేను చెప్పిన చోటుకి వెళ్ళిపోవాలి అని అంటాడు. అతను భయంగా అలాగే సార్ అంటాడు. రుద్ర శ్రీని తీసుకుని ఫ్లైట్ ఎక్కుతాడు. శ్రీకి ఏం అర్థం కాక రుద్రాని అడగలేక అలాగే చూస్తూ ఉంటుంది. రుద్ర శ్రీని పట్టించుకోకుండా శ్రీ కళ్ళకు గంతలు కడతాడు.
ఆమె ఏంటిది అని అడిగేలోపే తన వేలిని శ్రీ పెదవులపై పెట్టి, నేను చెప్పే వరకు నువ్వు ఒక్క మాట మాట్లాడినా నీ పెదవుల్ని ఈసారి వేలుతో కాదు నా పెదవులతో మూసేస్తాను అని అంటాడు. దెబ్బకి శ్రీ భయపడి సైలెంట్ అయిపోతుంది. రుద్ర శ్రీ భుజం మీద తల పెట్టుకుని పడుకుంటాడు. శ్రీ మనసులో ఏం చేస్తున్నాడు, ఇప్పటి వరకు అంత ప్రేమగా మాట్లాడి ఇప్పుడు ఇంత కోపంగా ఉన్నాడే, సడన్గా ఏ దయ్యం దూరింది ఈ కేకేకి, పైగా నాకు కనిపించకుండా కళ్ళకు గంతలు కట్టి ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? దేవుడా, ఇతను చేసేది నాకు అస్సలు అర్థం కావడం లేదు. అప్పుడే ప్రేమగా మాట్లాడతాడు, మళ్ళీ అప్పుడే కోపంగా మాట్లాడతాడు, మళ్ళీ అప్పుడే బుజ్జగిస్తాడు. ఇతను ఏంటో నాకు అస్సలు అర్థం కాడే అని అనుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత రుద్ర లేస్తాడు. శ్రీ వచ్చేసామేమో అనుకుని కళ్ళకు గంతలు విప్పడానికి చెయ్యి ఎత్తబోతూ ఉంటే రుద్ర శ్రీ చేతులను దించి తన రెండు చేతులతో శ్రీని ఎత్తుకుంటాడు. శ్రీ షాక్ అయి మాట్లాడబోతే రుద్ర చెప్పింది గుర్తుకొచ్చి సైలెంట్ అయిపోతుంది. రుద్ర శ్రీని కారులో కూర్చోబెట్టి డ్రైవ్ చేస్తాడు. శ్రీ ఏం మాట్లాడకుండా అలాగే ఉంటుంది. కాసేపటికి కారు ఆగుతుంది. రుద్ర కారు దిగి శ్రీని దించి శ్రీకి కట్టిన కళ్ళకు గంతలు విప్పేస్తాడు. శ్రీ మెల్లగా కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా ఉన్నది చూసి షాక్ అయి రుద్రాని చూస్తుంది. రుద్ర నవ్వుతూ కారుకి ఆనుకుని శ్రీని చూస్తాడు. శ్రీ భయంగా తడారిపోయి వణుకుతున్న గొంతుతో మా ఇంటికి తీసుకొచ్చావేంటి అని అడుగుతుంది. నువ్వు మీ వాళ్ళ గురించి చాలా బాధపడుతున్నావు కదా, నీ బాధని చూడలేక మీ వాళ్ళ దగ్గరికి నేను తీసుకొచ్చా, ఇప్పుడు హ్యాపీనా అంటాడు. శ్రీ తల కొట్టుకుంటూ నువ్వెక్కడ దొరికావురా బాబు నా కర్మకి అని అంటుంది. రుద్ర వెటకారంగా రోడ్లో అని అంటాడు. శ్రీ రుద్రాని కోపంగా చూసి నీకేమైనా పిచ్చా, నాకొక్క మాట కూడా చెప్పకుండా ఇలా తీసుకొచ్చావేంటి అని అరుస్తుంది. ఇందులో ఏముంది టీకే, నువ్వు మీ వాళ్ళ గురించి ఆలోచించి చాలా బాధపడుతున్నావు, అందుకే తీసుకొచ్చా అంటాడు. నేను బాధపడితే నన్ను ఇలా తీసుకురావడమేనా, నాకు ఒక మాటైనా చెప్పనవసరం లేదా? ఏంటి టీకే, నువ్వు మీ వాళ్ళ దగ్గరికి నేను తీసుకెళ్తే నువ్వు హ్యాపీగా ఫీల్ అయ్యి నన్ను హగ్ చేసుకుంటావు అనుకున్నాను, కానీ నువ్వు చూస్తే ఇలా కోపడుతున్నావేంటి? నీకు హగ్గు కావాలంటే అడిగితే ఇచ్చేదాన్ని కదా, ఇలా నన్ను అడ్డంగా బుక్ చేయడం అవసరమా, ముందు నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళు అంటుంది. అదేంటి టీకే, మీ వాళ్ళు నిన్ను చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, మరి నువ్వేంటి వెళ్ళిపోదామంటున్నావు? నీకు తెలిసి అడుగుతున్నావో తెలియక అడుగుతున్నావో నాకు అర్థం కావడం లేదు, నన్ను గనక ఇప్పుడు ఇలా నీతో చూశారంటే నా పని అంతే అంటుంది. ఏముంది, నీ భర్తనని చెప్పు, వాళ్ళే అర్థం చేసుకుంటారు అంటాడు. శ్రీ కోపంగా, ఒరే వెధవా, నా బాధ కూడా అదే కదా, వాళ్ళకి నాకు పెళ్ళైన సంగతి తెలిస్తే అమ్మో తలుచుకుంటేనే భయం వేస్తుంది, మా వాళ్ళు ఎవరు మనల్ని చూడకముందే నన్ను తీసుకెళ్ళిపో, నన్ను నీ భర్తను the great రుద్రాని ఒరే వెధవా అని తిడతావా అంటాడు. ఇంకా ఎక్కువ మాట్లాడితే తిట్టడమే కాదు కొడతా కూడా, ముందు బండి తీ అంటుంది. ఎప్పటికైనా వాళ్ళకి తెలియాల్సిందే కదా టీకే అంటాడు రుద్ర. అవన్నీ నేను చూసుకుంటా, ముందు నువ్వు బండి తీ అంటుంది. అది కాదు టీకే, నువ్వు వస్తావా నన్ను వెళ్ళిపోమంటావా? రుద్ర సైలెంట్గా శ్రీ దగ్గరకు వచ్చి శ్రీని ఎత్తుకుంటాడు. రుద్ర ఏం చేయబోతున్నాడో శ్రీకి అర్థమై అరిచేలోపే శ్రీని ఇంటి గుమ్మం ముందు నిలబెడతాడు. శ్రీ కోపంగా రుద్రాన్ని చూసి భయంతో స్టాచ్యూలాగా అక్కడే నిలబడుతుంది. ఇల్లంతా పూలతో బాగా డెకరేట్ చేసుంటారు. లక్ష్మి గారు పని వాళ్ళకి అది సర్దు ఇది సర్దు అని చెప్తూ గుమ్మం వైపు చూస్తుంది. ఆవిడ సంతోషంతో గట్టిగా శ్రీ అని అరుస్తారు. ఆవిడ అరుపుకి ఇంట్లో అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు.
ఏమైంది లక్ష్మి అలా అరిచావు అంటారు మధు గారు. లక్ష్మి గారు కళ్ళనీళ్ళతో నవ్వుతూ గుమ్మం వైపు చేయి చూపిస్తారు. అందరూ అటువైపే చూస్తారు. గుమ్మం దగ్గర శ్రీ నిలబడి ఉండడం చూసి ఆనందపడతారు. లక్ష్మి గారు పరిగెత్తుకుంటూ శ్రీ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని మళ్ళీ వదిలి కోపంగా, ఏమి దొంగ మొహందానా, 3 రోజుల నుంచి నీకు కనీసం ఫోన్ చేసి మాతో మాట్లాడాలనిపించలేదా? మేమంతా కంగారు పడ్డామో తెలుసా అని హగ్ చేసుకుని ఏడుస్తారు. మిగిలిన అందరూ శ్రీ దగ్గరికి వెళ్తుంటే శ్రీ పక్కనే ఉన్న రుద్రాన్ని చూసి ఆగిపోతారు. లక్ష్మి గారు శ్రీ బుగ్గ మీద ముద్దు పెట్టి, సరేలే ఇప్పటికైనా వచ్చావుగా, ఇంకా నిన్ను ఎక్కడికి పంపను. నువ్వు చెప్పావు కదా వెంటనే అబ్బాయిని చూడమని, నువ్వు చెప్పినట్టే నీకు అబ్బాయిని చూసాం. చాలా మంచోడు తెలుసా, నేను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాడు. ఉదయమే నిశ్చితార్థం కూడా చేసుకున్నాం. ఇంకా నెల రోజుల్లో నీకు పెళ్ళి. ఇప్పుడు సంతోషమేనా? అయ్యో నా మతి మరుపు మండ, జర్నీ చేసి అలసిపోయి వచ్చావు కదా, నేను ఇలా బయట నిలబెట్టి మాట్లాడుతున్నాను, లోపలికి రా అని శ్రీ చేయి పట్టుకుని లోపలికి వెళ్ళడానికి ముందుకు నడుస్తారు. కానీ శ్రీ కదలకుండా అలాగే నిలబడి ఉంటుంది. లక్ష్మి గారు వెనక్కి తిరిగి శ్రీని చూసి ఏంట్రా అలా అనేలోపు ఆవిడ కళ్ళు శ్రీ మెడలో ఉన్న తాళి వైపు పడి శ్రీ చెయ్యిని వదిలేస్తారు. అందరూ శ్రీ మెడలో ఉన్న తాళిని చూసి షాక్ అయి బొమ్మల్లా అలాగే నిలబడిపోతారు. లక్ష్మి గారు శ్రీ తాళిని చేతిలోకి తీసుకుని తడబడుతున్న గొంతుతో ఏంటి ఇది అని అంటారు. శ్రీ ఏం మాట్లాడదు. లక్ష్మి గారు ఇంకా గట్టిగా ఏంటే ఇది అని అరుస్తారు. ఆవిడ అరుపుకి శ్రీ భయపడి ఏడుస్తుంది. ఏంటే ఇది అంటే ఏడుస్తావేంటే, ఇది నిజంగా తాళేనా లేకపోతే మమ్మల్ని ఆట పట్టించడానికి ఏమన్నా వేసుకున్నావా అంటుంది. శ్రీ ఏడుస్తూ అలాగే ఉంటుంది. లక్ష్మి గారు గట్టిగా చెప్పు అని అరుస్తారు. శ్రీ ఉలిక్కిపడి భయంగా తల వంచుకుని నేను పెళ్లి చే అని అనేలోపే శ్రీ చెంప పగులుతుంది. రుద్ర కోపంగా పిడికిలి బిగిస్తాడు. శ్రీ చెంప మీద చేయి పెట్టుకుని ఏడుస్తూ అమ్మా అని అంటుంది. లక్ష్మి గారు మళ్ళీ కొట్టడానికి చెయ్యి ఎత్తితే రుద్ర ఆవిడ చెయ్యి పట్టుకుంటాడు. లక్ష్మి గారు రుద్రాన్ని చూస్తారు. చూడండి, మీరు శ్రీ అమ్మగారే కావచ్చు, కానీ ఇప్పుడు శ్రీ నా భార్య, తనని కొట్టే హక్కు ఇప్పుడు మీకు లేదు అని చెయ్యి వదులుతాడు రుద్ర. లక్ష్మి గారు శ్రీ వైపు చూసి ఓహో ఇతడేనా నీ భర్త అని అంటుంది. శ్రీ ఏడుస్తూ అమ్మా. ఛీ నోర్మయ్, నన్ను అలా పిలవకు. ఎప్పుడైతే మా గురించి ఆలోచించకుండా నువ్వు పెళ్లి చేసుకున్నావో అప్పుడే నన్ను అమ్మ అని పిలిచే అర్హత కోల్పోయావు. ఎంత నమ్మామే నిన్ను, ఇలా మమ్మల్ని మోసం చేయడానికి నీకు మనసులా వచ్చింది. నీ మీద నమ్మకంతో మా అమ్మని ఒప్పించి మరి నిన్ను పంపించాం చూడు, మమ్మల్ని మేము అనుకోవాలి. కనీసం నువ్వు తాళి కట్టించుకునేటప్పుడు కూడా మేము నీకు గుర్తుకు రాలేదా? నువ్వు ఇలా చేసావని తెలిస్తే మా పరిస్థితి ఏమవుతుందో కొంచెం కూడా ఆలోచించలేదా? నువ్వు ప్రేమిస్తున్నావని ఒక్క మాట చెప్తే మేము కాదనే వాళ్ళమా? నువ్వు ప్రేమిస్తున్నప్పుడు మాకు పెళ్లి సంబంధాలు చూడమని ఎందుకు చెప్పావు? మా అమ్మాయి బంగారం, తన కలలో కూడా ఎప్పుడూ తప్పు చేయదని చెప్పి నిశ్చితార్థం జరిపించాం. ఇప్పుడు వాళ్ళకి మేమేం సమాధానం చెప్పాలి? మా పరువు ఏం కావాలి? నీకు అసలు మనసుందా అని ఇంకా తిడుతూ ఉంటే అన్నపూర్ణమ్మ గారు గట్టిగా లక్ష్మి అని అరుస్తారు.
లక్ష్మి గారు వెనక్కి తిరిగి అన్నపూర్ణమ్మ గారిని చూసి అమ్మా ఇది అని చెప్తుండగా ఆవిడ ఆపు అన్నట్టు చేయి చూపిస్తారు. శ్రీ ఏడుస్తూ అన్నపూర్ణమ్మ గారిని చూస్తూ అమ్మమ్మ అది అని అంటుండగానే అన్నపూర్ణమ్మ గారు గట్టిగా వెళ్ళిపో అంటారు. శ్రీ షాక్ అయి అమ్మమ్మ అని అంటుండగానే ఆవిడ మళ్ళీ ఇంకా గట్టిగా వెళ్ళిపో అని అరుస్తారు. శ్రీ ఆవిడ అరుపుకి భయపడుతుంది. రుద్ర శ్రీ చేయి పట్టుకుని రా వెళ్దాం అని అంటాడు. శ్రీ రుద్రాని ఎర్రబడిన కళ్ళతో కోపంగా చూస్తుంది. రుద్ర శ్రీని అలా చూసి చెయ్యి వదిలేస్తాడు. శ్రీ అన్నపూర్ణమ్మ గారి వైపు చూసి ఒక్కసారి నేను చెప్పేది వినండి అంటుండగా అన్నపూర్ణమ్మ గారు శ్రీని కోపంగా చూస్తారు. శ్రీ ఇంకా ఏం మాట్లాడకుండా తలదించుకుని ఏడుస్తూ వెళ్ళి కారులో కూర్చుంటుంది. రుద్ర సైలెంట్గా వచ్చి కారు స్టార్ట్ చేస్తాడు. ఇంట్లో అందరూ శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటారు. వాళ్ళకి అసలు అర్థం కాదు వాళ్ళు చూస్తుంది నిజమేనా అని. శ్రీ ఇలా చేసిందంటే ఎవరికీ నమ్మబుద్ధి కావడం లేదు. అందరూ ఎక్కడున్న వాళ్ళు అక్కడే అలాగే నిలబడి ఉంటారు. అన్నపూర్ణమ్మ గారు గంభీరంగా అందరూ వెళ్ళిపోండి అంటారు. అందరూ తేరుకొని ఏం మాట్లాడకుండా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అన్నపూర్ణమ్మ గారు పూజ గదికి వెళ్ళి దేవుడికి దండం పెడుతూ కళ్ళు మూసుకుంటారు. కానీ ఆవిడ కళ్ళల్లో నుంచి కన్నీరు జారుతూ ఉంటుంది. శ్రీ కళ్ళు మూసుకుని ఉంటుంది, కానీ కళ్ళలో నుంచి కన్నీళ్లు మాత్రం కారుతూ ఉంటాయి. రుద్ర కారుని ఒక చోట ఆపి శ్రీని చూస్తాడు. శ్రీ అలాగే ఉంటుంది. రుద్ర కారు దిగి శ్రీ చేయి పట్టుకుని కారు నుంచి బయటికి తెస్తాడు. శ్రీ రుద్ర చేతిని విదిలించుకుని కళ్ళు తెరుస్తుంది. ఆమె కళ్ళు మండుతున్న సూర్యుల్లా ఎర్రగా ఎంతో కోపంతో రగిలిపోతూ ఉంటాయి. ఆ కళ్ళతో రుద్రాని కోపంగా చూస్తూ ఉంది. రుద్ర శ్రీని అలా చూసి కొంచెం భయపడతాడు. టీకే అంటాడు. శ్రీ గట్టిగా, ఏంటి ఇంకా ఏం కావాలి, నా నుంచి అన్నీ లాగేసుకున్నారు కదా, ఇంకా ఏం మిగిలింది అంటుంది. అది కాదు అంటాడు. ఏది కాదు? ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి నా మొహం చూడడానికి కూడా అసహించుకుంటున్నారు. అంతా నీ దయే, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను మహానుభావ అని చేతులెత్తి మొక్కుతుంది. ఎప్పటికైనా వాళ్ళకి నిజం తెలియదు కదా టీకే అంటాడు రుద్ర. నాకు తెలీదా నేనేం చేయాలో ఏం చేయకూడదో? నేను ఏదో ప్లాన్ వేసుకున్నా వాళ్ళకి చెప్పి ఒప్పించడానికి, కానీ నువ్వు మొత్తం నాశనం చేసేసావు. అలా చెప్పకుండా ఉంటే వాళ్ళని మోసం చేసినట్టే కదా అవుతుంది కదా అని అంటాడు. ఇంకా ఆపు, ఇప్పుడు చెప్పావు, ఏం జరిగిందో చూసావు కదా. ఇంకా నా వాళ్ళు కనీసం నాతో మాట్లాడను కూడా మాట్లాడరు, వాళ్ళకి నేను దూరంగా ఉండిపోవాలి. అయితే ఇంకా నన్ను వదిలి వెళ్ళిపోవు కదా అని సంతోషంగా అడుగుతాడు. రుద్ర అలా అడిగేసరికి శ్రీ విస్తుపోయి రుద్రాన్ని చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు అనుకున్న ప్లాన్ ఏంటో నేను చెప్పనా? నువ్వు కొన్ని రోజులు మీ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఉండి మన పెళ్లి విషయం వాళ్ళకి చెప్పకుండా నన్ను వాళ్ళకి పరిచయం చేసి నేను ఇతన్ని ప్రేమిస్తున్నానని చెప్పి వాళ్ళ అంగీకారం కోసం కొన్ని రోజులు ఉండి వాళ్ళు ఒప్పుకున్న తర్వాత మీ వాళ్ళ సమక్షంలో నువ్వు నన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నావు, అంతేనా అని శ్రీని చూస్తాడు. శ్రీ ఆశ్చర్యంగా, ఇదంతా నీకెలా తెలుసు అంటుంది. చెప్పాను కదా నీ గుండె చప్పుడు కూడా నాకు వినపడాలని, నువ్వే నేను, మరి నువ్వు ఆలోచించేది నాకు తెలియకుండా ఉంటుందా?
మరి తెలుసు కూడా ఇలా ఎందుకు చేశావు? రుద్ర గట్టిగా, ఎందుకంటే నా కోసం. నీకోసమా? అవును, నా కోసమే నేను ఇలా చేశా. నువ్వు దూరంగా ఉంటే నేను తట్టుకోలేను. నువ్వు కనపడకుండా నేను ఒక్క నిమిషం కూడా బ్రతకలేను. అలాంటిది మీ వాళ్ళ కోసం నన్ను కొన్ని రోజులు వదిలి వెళ్దాం అనుకున్నావు, అందుకే ఇలా చేశా. మీ వాళ్ళు ఒప్పుకునే వరకు నువ్వు నాకు దూరంగా ఉంటావు, అది నేను తట్టుకోలేను, అందుకే ఇలా చేశా. ఇప్పుడు చూడు, మీ వాళ్ళకి నిజం తెలిసింది. ఇంకా నువ్వు నన్ను వదిలి వెళ్ళే అవసరమే లేదు. ఇప్పుడు అంతా బాగుంది కదా. శ్రీ కోపంగా రుద్ర దగ్గరికి వచ్చి చెంప మీద లాగి పెట్టి కొడుతుంది. రుద్ర షాక్ అయి శ్రీని చూస్తాడు. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? నీ స్వార్థం కోసం పక్కన వాళ్ళ సంతోషం బలవ్వాలా? నీకు మనసు అనేదే లేదా? నీలాంటి వాళ్ళతో నేను ఒక్క నిమిషం కూడా ఉండలేను. మనకి కావాల్సిన వాళ్ళు మనకు దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు చూపిస్తా, నీకు దూరంగా వెళ్ళిపోతా అని వెనక్కి తిరుగుతుంది. రుద్ర వెంటనే శ్రీ ముందుకొచ్చి మోకాళ్ళ మీద కూర్చొని శ్రీ కాళ్ళని హగ్ చేసుకుంటాడు. నన్ను వదిలి వెళ్ళిపోకు టీకే, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. నువ్వు నా ప్రాణమ్మ, నువ్వు నాకు ఎక్కడ దూరం అవుతావేమో అని భయంతో ఇలా చేసా. నన్ను క్షమించుమా. కావాలంటే నువ్వు ఎలా చెప్తే అలా వింటా, కానీ నన్ను మాత్రం వదలొద్దు. నా జీవితంలోకి వచ్చినట్టే వచ్చి ఇలా వెళ్ళిపోతే నేనేమైపోవాలి? నీకోసం నేను ఎంత దూరమైనా వెళ్తా, ప్లీజ్ మా, నా నుంచి దూరం కాకు, నేను ఉండలేను మా అని అంటాడు. శ్రీ కోపంగా వెనక్కి వెళ్దామనుకుంటే రుద్ర కదలనివ్వకుండా అలాగే పట్టుకుని బాధగా, అమ్మ ప్రేమంటే ఎలా ఉంటుందో తెలియని నాకు అమ్మలా అనిపించావు. బిడ్డ తప్పు చేస్తే తిట్టో కొట్టో చెప్తుంది, అంతేకాని ఇలా వదిలి వెళ్ళదు కదా. మరి నువ్వు నన్ను వదిలి వెళ్తే నా పరిస్థితి ఏంటి? నేనేమైపోతాను అని ఏడుస్తాడు. రుద్ర కన్నీళ్లు శ్రీ కాళ్ళపై పడతాయి. శ్రీకి రుద్రాని అలా చూసి బాధేస్తుంది. తన కోపమంతా రుద్ర మాటలతో కరిగిపోతుంది. శ్రీ మెల్లగా రుద్ర తల మీద చేయి వేసి తల నిమురుతుంది. రుద్ర ఏడుస్తూ శ్రీని చూస్తాడు. ఆమె ముందుకు వంగి తన చేతులతో రుద్ర మొహం తీసుకుని నుదుటి మీద ముద్దు పెడుతుంది. శ్రీ రుద్రాన్ని చూసి, ఇంకెప్పుడు ఇలా చేయకు సరేనా అని కళ్ళు తుడుస్తుంది. రుద్ర చిన్నపిల్లలా తలూపి, మరైతే నువ్వు నన్ను వదిలి ఎప్పుడు వెళ్ళకూడదు అని అంటాడు. శ్రీ నవ్వి రుద్రాన్ని పైకి లేపి, నువ్వు నా కోపం తెప్పించే పనులు చేయకపోతే నేను నిన్ను ఎప్పుడు వదిలిపోను సరేనా అని అంటుంది. రుద్ర సంతోషంగా శ్రీని హగ్ చేసుకుని thanks మా అంటాడు. శ్రీ రుద్ర జుట్టు నిమురుతుంది. ఇంకా ఇద్దరు బయలుదేరుతారు. ఫ్లైట్ హైదరాబాద్లో ల్యాండ్ అవుతుంది. రుద్ర ఫోన్ మాట్లాడి శ్రీ దగ్గరికి వస్తాడు. ఇదేంటి, మనం ముంబై కదా వెళ్ళాలి, హైదరాబాద్ వచ్చావేంటి అంటుంది. అదా, నేను మామూలుగా హైదరాబాదులోనే ఉంటాను, కానీ నీకోసం ముంబై వచ్చాను. ఇప్పుడు నువ్వు కూడా నాతో పాటే హైదరాబాద్లోనే ఉంటావు. నీకు ఇష్టం లేకుంటే మనం ముంబైకి వెళ్దాం. వద్దు, నాకు ముంబై కంటే హైదరాబాద్ అంటేనే ఇష్టం, నేను ఇక్కడే ఉంటాను, నాకు ఇష్టమే అంటుంది. రుద్ర నవ్వుతూ కారు పోనిస్తాడు. శ్రీ అలా కళ్ళు మూసుకుంటుంది. కాసేపటి తర్వాత కారు ఆగుతుంది. కారు ఆగడంతో శ్రీ కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా ఉన్నది చూసి షాక్ అవుతుంది. శ్రీ రుద్రాన్ని చూసి, ఇదేంటి మను ఇంటికి తీసుకొచ్చావు అంటుంది. రుద్ర నవ్వుతూ నీకోసమే అని చెప్పి కారు దిగి శ్రీ చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లి గుమ్మం దగ్గర నిలబడతాడు. రుద్ర ఏం చేస్తున్నావు అని రుద్ర చేయి విడిపించుకోవడానికి చూస్తుంది. ఇంతలో శ్రీకి ఎదురుగా మను, దీపు హారతి పట్టుకుని వస్తారు. శ్రీ వాళ్ళని చూసి షాక్ అవుతుంది. ఏమ్మా కొత్త పెళ్లి కూతురా, నీకు ఇప్పుడు గుర్తుకొచ్చావా అని ఇద్దరికి హారతి తీసి రుద్రాన్ని చూసి హారతి పళ్ళెం చూపిస్తుంది.
రుద్ర నవ్వుతూ పర్స్ తీసి ఏటీఎం కార్డు ఆ పళ్ళెంలో వేసి పాస్వర్డ్ చెప్తాడు. దీపు ముందుకొచ్చి మరి నాకు అని అంటుంది. రుద్ర తన మెడలో ఉన్న చైన్ తీసి దీపుకిస్తాడు. వీళ్ళిలా బిహేవ్ చేయడం చూసి శ్రీకి ఏం జరుగుతుందో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటుంది. ఇలాగే అన్నీ పీక్కుంటారా లేక వాళ్ళని లోపలికి రానిచ్చేదేమైనా ఉందా అంటాడు అశోక్. ఇద్దరూ పక్కకు తప్పుకుంటారు. రుద్ర శ్రీ చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. అందరూ సోఫాలో కూర్చుంటారు. ఏరా ప్రయాణం బాగా జరిగిందా అంటాడు వంశీ. శ్రీ వంశీని చూసి కోపంగా మొహం పక్కకు తిప్పుకుంటుంది. ఇంతలో మను దీపు ఇద్దరు పైకి లేచి శ్రీ చేతుల్ని చెరువు పక్క పట్టుకుని నీకోసం చీర కొన్నాం చూపిస్తాంరా అని తీసుకెళ్తారు. రుద్ర, అశోక్, వంశీ వీళ్ళని చూసి వీళ్ళది ఇప్పుడే తెగదు అనుకుని మాటల్లో పడతారు. శ్రీని ఇద్దరు ఒక రూమ్లోకి తీసుకెళ్లి డోర్ వేస్తారు. శ్రీ వాళ్ళని అలాగే చూస్తూ ఉంటుంది. దీపు మను ఇద్దరు శ్రీని చూసి శ్రీ దగ్గరికి వచ్చి చేతులను తీసుకుని మను ఒక చేయి, దీపు ఒక చేయి తల మీద పెట్టుకుని ఒకేసారి ఇప్పుడు నువ్వు మాకు నిజం చెప్పకపోతే మా మీద ఒట్టే అని అంటారు. శ్రీ వాళ్ళ మీద నుంచి తన చేతులను తీసి తెలుసుకుని ఏం చేస్తారు అని అంటుంది. నువ్వు చెప్తావా చెప్పవా అంటుంది దీపు. మీకు నా మీద కోపం లేదా? నీ మీద మా కోపం ఎందుకుంటుందే? మిమ్మల్ని నేను అన్ని మాటలు అన్నాను కదా. నువ్వేదో బాధలోనూ కోపంలోనే ఉండు అని అంటావు, అవన్నీ మేము పట్టుకుని వేలాడతామా ఏంటి అంటుంది దీపు. అయినా ఫ్రెండ్స్ అన్నాక ఎన్నైనా తిట్టుకుంటాం కొట్టుకుంటాం, ఇవన్నీ పక్కన పెట్టి ముందు ఎందుకు పెళ్లి చేసుకున్నావు చెప్పు అని అడుగుతాడు మను. శ్రీ వాళ్ళకి పిల్లల విషయం తప్ప జరిగిందంతా చెప్తుంది. ఇద్దరు కోపంతో రగిలిపోతారు. భూపతి అంకుల్ అని ఎప్పుడు చెప్తూ ఉండేదానివి, అతనే నా చక్రధర్ ఎంత మోసం చేశాడు, అసలు నిన్ను ఎందుకు ఇంత కష్టపెడుతున్నాడు కొడుకు మీద ప్రేమతో అంటుంది శ్రీ. దీపు మను ఒకరి మొహాలు ఒకరు చూసుకుని ఏంటి అంటారు. అవును, ఆయనకి కొడుకు అంటే ప్రాణం, ఆ కొడుకుకి నేనంటే ప్రాణం, అందుకే నన్ను బలవంతంగా పెళ్లి కొప్పించి రుద్ర చేతిలో నన్ను పెట్టి సంతోషంగా ఉండండి అన్నాడు. ఎంత కుట్ర, అయినా ఆ శాడిజం ఏంటి? కొడుకు మీద ఎంత ప్రేమ ఉంటే మాత్రం ఇలా ఎవరైనా చేస్తారా? అసలు మనిషేనా? ఇంత క్రూరుడా? కొంచెం కూడా మనసు అనేది లేదా ఆ మనిషికి అంటుంది మను. లేదు మను, 2 ఏళ్ళు నేను ఆయనతో ఉన్నాను కదా, ఆయన గురించి నాకు తెలుసు, ఆయన చాలా మంచివారే, కానీ కొడుకు మీద ప్రేమతోనే నన్ను బాధ పెట్టారు అంతే తప్ప నన్ను కావాలని బాధ పెట్టలేదు. నన్ను ఎంత అడిగినా నేను ఒప్పుకోలేదని తప్పక నన్ను బెదిరించారు. అమ్మ తల్లి, ఇంక నువ్వు ఆపు, ఎవరినైనా అర్థం చేసుకోవాలంటే నీ తర్వాతే అని అన్నీ నమ్ముతాంలే, కానీ మీ మామగారు చేసింది మాత్రం తప్పే. ఇంతకీ రుద్రాకి ఈ విషయం తెలుసా అంటుంది దీపు. లేదు. ఒకవేళ తెలిస్తే అప్పుడు నేను హ్యాపీ, మీ నాన్న పెళ్లి చేసుకోమని నన్ను బలవంత పెట్టాడు కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకున్నానని చెప్పి రుద్రాకి దూరంగా వచ్చేస్తా అంటుంది. అయితే నువ్వు చెప్పవా? లేదు, నేను చెప్పలేను, కన్న తండ్రి ఇలా చేస్తాడని తెలిస్తే కేకే తట్టుకోలేడు. మీ ఇంట్లో వాళ్ళకి ఈ విషయం ఎప్పుడు చెప్తావు? వాళ్ళకి తెలిసిపోయిందిలేండి అంటుంది శ్రీ. ఇద్దరు నోరు తెరిచి ఎలా అంటారు. శ్రీ వాళ్ళకి జరిగిందంతా చెప్తుంది. ఒసే, నీకేమైనా మెంటలా? నీ ఫ్యామిలీని నీకు కాకుండా చేసిన వాడిని అంత ఈజీగా ఎలా క్షమించావే? మరి ఏం చేయమంటావు? అతను ఏదో చేస్తాడని నేను ఇప్పుడు వెళ్ళకపోతే ఖచ్చితంగా ఒకటి పిచ్చివాడన్నా అవుతాడు, లేకపోతే నన్ను బలవంతంగానే ఎత్తుకొస్తాడు.
పైగా చిన్నపిల్లల నన్ను అలా బ్రతిమలాడేసరికి నాకే పాపం అనిపించింది. పుట్టినప్పుడే తల్లి ప్రేమకు దూరం అయ్యాడు. తండ్రి బిజినెస్ అంటూ తిరుగుతూ దూరంగా ఉండడంతో పెరుగుతున్నప్పుడు తండ్రి ప్రేమకి దూరం అయ్యాడు. ఒక్కరు కూడా మంచి స్నేహితులు లేకపోవడంతో స్నేహితుడి ప్రేమ తెలియలేదు. బంధువులు లేరు. వీళ్ళ నాన్న మీద భయంతో రుద్రతో మాట్లాడాలంటేనే భయపడతారు. ఇంకా కొట్లాడే వాళ్ళు అంటూ ఎవరూ లేకపోవడంతో ఎవరి ప్రేమ లేకుండా ఒక గాజు బొమ్మలా పెరుక్కుంటూ వచ్చాడు. అతను తన లైఫ్లో ఫ్రీగా మాట్లాడింది నాతోనే. అది అతనికి కొత్తగా అనిపించింది. దాన్నే ప్రేమ అనుకున్నాడు. అయితే రుద్రాని భర్తగా యాక్సెప్ట్ చేస్తావా? నో, నాకు ఇష్టం లేకుండా పెళ్లి జరిగింది. దాన్ని నేను ఎలా ఒప్పుకుంటా? కాకపోతే తను నన్ను అమ్మ అంటున్నాడు కాబట్టి ఒక అమ్మలా ఉంటా అంటుంది. మరి మీ వాళ్ళ సంగతి ఏంటి? కొన్ని రోజులు గ్యాప్ ఇస్తా, తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తా. ఇప్పుడే వెళ్తే ఖచ్చితంగా నా కాలో చెయ్యి విరగ్గొడతారు. అవును శ్రీ, కాలేజీలో సీనియర్ నిన్ను చిన్న మాట అన్నాడు అని పిచ్చ కొట్టు కొట్టావు కదా, మరి మీ మామయ్య ఎంత చేస్తుంటే ఏం చేయకుండా ఎలా ఉన్నావు? ఏం చేయకుండా ఎలా ఉంటా? కాకపోతే కొంచెం గ్యాప్ ఇచ్చా అంతే. ఇంతవరకు ఆయనకి నా వీక్నెస్ నా ఫ్యామిలీ అని తెలిసి నాతో ఆడుకున్నాడు. ఇప్పుడు నాకు ఆయన వీక్నెస్ ఏంటో తెలిసింది. ఇప్పటి నుంచి ఈ శ్రీ మహాలక్ష్మి శాడిజం చూపిస్తే ఎలా ఉంటుందో, ఎంత ఘోరంగా ఉంటుందో తెలిసేలా చేస్తా. ముగ్గురు నవ్వుకుని హైఫై ఇచ్చుకుంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.